మేషరాశి వారికి చతురత, వ్యాపారాభివృద్ధి, మరి పారిశ్రామిక రంగంలో ఉన్న వాళ్లకు విశేషమైనటువంటి లాభాలు రావడము, వారి ఉత్పత్తులకు గిట్టుబాటు ధర లభించడము, స్వర్ణకారులకు బంగారము వెండి ధరలు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. వారికి కూడా విశేషమైనటువంటి ఫలితం ఉంది. మరి శత్రునాశనం, ఎంతో కాలం నుంచి శత్రుత్వంగా ఉన్నవాళ్ళు కూడా వాళ్ళు మిత్రత్వానికి వచ్చేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. విద్యార్థులకు మంచి ఫలితము. మొత్తం మీద ఈ మేషరాశి వారికి రెండు, మూడు, నాలుగు వారాలలో విశేషమైనటువంటి శుభ ఫలితాలు ఉంటాయి. ఇది మేషరాశి వారికి జూన్ రెండు, మూడు, నాలుగు వారాలలో ఫలితం అండి. శుభం భూయాత్.